ఉత్తమాశ్రములు కూడా ఏం చేశారు, సభకి
జయ లక్ష్మీ నరసింహస్వామి నమః. ఇరవై సంవత్సరాల
తిరునారాయణపురం నుంచి
రాజకీయ పోరాట యోధుడు,
మనకు మంగళాశాసనం చేయడానికి మన సభకి వేంచేయడం చాలా ఆనందదాయకం.
రాజానగరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు,
స్వామివారిని సేవిస్తూ
గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు రేపు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి దర్శించుకోవటానికి సీఎం కోఆర్డినేటర్ మినిస్టర్గా సీఎం ప్రోటో ప్రోటోకాల్ మీద రేపు తొమ్మిది గంటలకు మనకు కోరుకొండ విచ్చేస్తున్నారు.
భగవద్బంధువులారా, లక్ష్మీ నృసింహస్వామి సన్నిధానంలో మనం ఉన్నాం. ఆయన ఎంత గొప్పవాడో యుగ యుగముల నుంచి విశదమవుతూనే ఉంది.
వారికి రాజానగరం నియోజకవర్గం తరపున, అలాగే కోరుకొండ మండలం తరపున, అలాగే మా కాపవరం గ్రామం తరపున స్వాగత సుమాంజలి పలుకుతున్నాం.
త్రేతాయుగంలో రామచంద్రస్వామి ఆయనను వర్ణించిన
మరి అలాంటి వ్యక్తి ఈ రోజున దేవుణ్ణి దర్శించడానికి వస్తున్నందుకు రాజానగరం నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం క్యాడరే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందపడవలసిన విషయం.
నృసింహస్వామి యొక్క అంశగానే అభివర్ణిస్తారు. ఆయన కూడా ఆయన అలాగే చెప్పుకుంటాడు. ఎందుకంటే రామచంద్రస్వామి చాలా గంభీరంగా చెప్తాడు కనుక ఎక్స్ట్రాగా మామూలుగా మనం మాట్లాడుకున్నట్టుగా చెప్పడు ఆయన.
ఎందుకంటే రాజానగరం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు.
ఏమంటాడు ఆయన? అంగుళ్య అగ్రేణ తాన్ హన్యాం ఈక్షన్ హరిగణేశ్వర అంటే గోటితో రాక్షసులందరినీ సంహరించగలను అని.
అలాగే ఈ స్వామిని దర్శించుకుంటున్నారంటే నిజంగా ఈ స్వామి మీద ఆయనకి చాలా మక్కువ ఉంది.
ఏం ధైర్యం చెప్పాడు ఆయన? గోటితో సంహరిస్తాడని.
ఎందుకంటే మేమందరూ ఆయన మినిస్టర్ రాగానే, క్యాబినెట్ హోదాలో మినిస్టర్ రాగానే మేమంతా వెళ్ళి, ఏమంటే మిమ్మల్ని మేము మేము మీకు ఘన స్వాగతం పలకాలి, మీరు కోరుకొండ మండలం, సీతానగరం మండలము, రాజానగరం మండలము మీరు ఎంచుకోండి, మేమంతా మీ దగ్గరికి వచ్చి మీకు సత్కరించుకోవాలి మేమని మేము అడిగితే ఆయన మమ్మల్ని ఒక చిన్న చిర చిరునవ్వు నవ్వి
నృసింహావతారంలో కోటి పరాక్రమమే కదా, అంటే ఎంత లఖముల పరాక్రమమే కదా. కనుక అది గుర్తుంది కనుక ఈయన ఆ మాటను అనడంలో ఆ అవతారాన్ని స్మరించి ఆ మాటను రామచంద్రస్వామి చెప్పాడు అని. ఇక ద్వాపరయుగానికి వస్తే మనకి కోరుకొండకు దగ్గరలోనే పాండవుల మెట్ట అని ఉంటుంది. అంటే పాండవులు వనవాస కాలంలో ఇక్కడ సంహరించారు, ఇక్కడ సంచరించారు అని.
నవ్వుతా వెళ్ళిపోయారు. ఆయన ఏంటి దానికి అర్థం పరమాత్మ అని మేము అనుకున్నాం.
అది మాత్రమే కాక భీమసేనుడు
ఈ రోజున తెలిసింది. అంటే ఫస్ట్ ఆయన మినిస్టర్ అవగానే స్వామివారిని దర్శించుకోవాలన్న ఆలోచన ఆయన మనసులో ఉందనేసి ఈ రోజున మాకు మేము అందరికీ అర్థమవుతుంది.
ఒక భీకరమైన ప్రతిజ్ఞను చేశాడు. దుశ్శాసనుని వక్షస్థలాన్ని చీల్చి ఆ రక్తాన్ని త్రాగుతాను అన్నాడు.
ఎందుకంటే లక్ష్మీనరసింహస్వామి అంటే ఆయనకు అంత ఇష్టం.
ఇది మానవ మాత్రుడు చేసే పని కాదు.
ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాతే మరి కోనేటి దగ్గర తెప్పోత్సవం జరిగేది.
అంటే కృష్ణ భగవానుడు భీమసేనుని, ఒరే నాయన, ఇది మానవులుగా చేయగలిగిన దైవానుగ్రహం లేకపోతే అని నువ్వు నృసింహస్వామిని ఉపాసించు అంటే ఈ కొండ మీద నృసింహస్వామిని గురించి భీమసేనుడు ఉపాసించాడు అని.
మరి స్వాములందరూ ఎంత ఒక ఇరవై మంది ముప్పై మంది వెళ్ళి ఒక తాటి బోని మీద అలా ఒక రౌండ్ వేసి తీసుకొచ్చి స్వామిని తీసుకొచ్చేసేవారు. ఆయన వచ్చిన తర్వాతే దానికి ఒక హంస వాహనాన్ని పెట్టి కోనేరంతా కూడా
అలా ఉపాసించిన కారణం చేతనే
మూడు రౌండ్లు వేయటం ఆయనే ప్రారంభించారు.
దుశ్శాసనుని భీమసేనుడు సంహరించే సమయంలో భీముని యొక్క ఉగ్రమైన రూపమును చూసి వీడు మానవుడు కాడు, ఏ రాక్షసుడు అని జనాలందరూ భయపడి పారిపోయారు.
అలాగే కొండకు విశిష్టమైన లైటింగు పెట్టాలని ఆయన ఆలోచనే. మరి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలన్నది కూడా ఆయన ఆలోచనే. ఏది చేసినా ఒక చరిత్రలో నిలిచిపోవాలనే ఆలోచనతో పనిచేశారు.
దుశ్శాసనుడిని భీమసేనుడు సంహరించే సమయంలో అక్కడ ఉండి చూచిన వాళ్ళు ఇద్దరే కృష్ణార్జునులు.
అలాంటి వ్యక్తి పొద్దున్న స్వామిని దర్శించుకుంటా రా రాబోతున్నారు.
మిగతా వాళ్ళందరూ భయపడి పారిపోతే, అంటే శ్రీహస్తాలను వరం ఇచ్చాడు భీమసేనుడికి, నేను ఆదేశిస్తానులే ఆ సమయంలో అని.
నిజంగా మేమందరూ కూడా గర్విస్తున్నాం, చాలా సంతోషపడుతున్నాం. ఆయనకి తెలుగుదేశం కేడర్ అంతా కూడా రేపు పొద్దున్న ఘన స్వాగతం పలుకుతామనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
అందుకనే భీమసేనుడు దుశ్శాసనుడి వక్షస్థలాన్ని చీల్చడం జరిగింది.